అసలు నాకు నొప్పులు ఎక్కువ లేవన్న. ఆ నొప్పులు వచ్చే కూడా సూదులు వేసిరి. వేసినప్పుడు కూడా చెప్పాను, మేడం నాకు చేత లేదు, నొప్పులు వచ్చి లేవు, నాకు చేత కాదని చెప్పాను. అప్పుడని సిజరింగ్ చేస్తానని చెప్పాలి కదా, ఇంతమంది ఉన్నారు. లేదు, మామూలు అవుతుంది, దారి ఉండదు, బాగుండదు అని చెప్పి చెప్తే సరేలే చేస్తుంది కదా అనుకుంటే ఇంక వీళ్ళందరినీ బయటికి పంపించి డోర్ లాక్ చేసి ఇంకా ఒత్తెక్కి కలబడేది అసలు. పైన అయిపోతున్నాడు, ఇద్దరు కాలు పట్టుకున్నారు ఇంకా మేడం కింద. అసలు నన్ను అరిచే అరుపుకి వాళ్ళే వచ్చి వద్దమ్మా తిరిగి అరుస్తుంది, సిజరింగ్ చేయంటే అప్పుడు ఆ నీళ్ళు పోయినాక పిల్లగాడు ఎట్లా బతుకుతాడన్న? ఆ నీళ్ళు పోయినాక ఒక గంటకి ఇప్పుడు సిజరింగ్ చేసి తీసుకుపోయారు.
నర్సులు ఏం చేస్తారు? నర్సులు అంతా ఉంటారు కదా.
ఇది ఇద్దరు ఉంటారు, వాళ్ళు కాలు పట్టుకున్నారు నాకు. ఇంకా అసలు నన్ను ఎక్కడ కదలనీయడం లేదు. వీళ్ళు ఏమంటారు, సిజరింగ్ చేసి చెప్పాల్సి అంటే వాళ్ళు నన్ను మాట్లాడించే ఛాన్స్ ఆడిచ్చారట. ఒత్తి కూర్చున్నామని
బయట వీళ్ళు గలాట్ చేస్తున్నారు కదా, బయట సిజరింగ్ చేయండి అని చెప్పినారు.
చెప్పలేదు.
వీళ్ళు మన ఆడవాళ్ళు చెప్పినారంట కదా, మరి వినలేదా వాళ్ళు?
వీళ్ళు పోయి చెప్పరు మళ్ళీ. ఇనలేరు. మామూలు అవుతుంది కదా, తలకాన వస్తుంది సూతురాన్ని మరి మా పెద్దక్కని పిలుస్తున్నారు. తల కానొస్తుండదు కదా, సూతురాన్ని అక్కని పిలుస్తున్నారు. అప్పుడు తల లేదు ఏం లేదన్న అక్కడ గట్టిగా పట్టుకునేది నాకు ఇదే కడుపు అసలు ముందరికి రావడం లేదు అసలు అది. మరి అప్పుడు ఎట్లా కానొస్తుంది?
సరే సరే.
ಯಾವ ಊರಮ್ಮ?
ఆదోని.
ఏ ఏరియా?
భోగిరి.
కూర్చోరా, కూర్చోండి, ఆడ కూర్చోండి. ఏం చెప్తే 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక రోజు పది గంట 2 గంటలు ఉన్నాడు తలంబ్రాలు పడతావన్నీ.
పెళ్ళి అయిందేమన్నా
గంట గంట అర్ధ గంట సరిపోతుంది.
వాడికేం పెళ్ళి అనుకునేవాడు? వాడికేం పెళ్ళి అయింది?
లోపలికేమి
మా బాధ మాకు అంత ధైర్యం.
లోపల ఏం వస్తాను వస్తానని చెప్పి
వాని అప్పకి వానికి ఏమైనా బాగా అనుకున్నా.
ఏమంటారు మరి? ఆ చంద్ర దొరకరాబా చంద్ర వస్తాం వస్తామని చెప్పి ఇంతవరకు ఆ టైము
మరి ఏమంటారు?
ఏం మన ఎట్లా మంచులు ఏం పిల్ల చెల్లెలు పెట్టుకుని
అవు కదా, వాళ్ళు ఎట్లా కూడా పని కొడుకోడు మరి.
చంద్రం తోలుకొని రాపో.
మన.
<laughs>